అరచేతులతో సూర్యకిరణాలను, అరెస్టులతో అంగన్వాడీ ఉద్యమాలను ఆపలేరని, ప్రభుత్వం చేస్తున్న తాటాకు చప్పుళ్లకు అంగన్వాడీ కార్యకర్తలు భయపడరని రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ చెలో కలెక్టర్ ముట్టడి కార్యక్రమంలో భాగంగా కోసిగి మండలం నుండి బుధవారం.
సిఐటియు అంగన్వాడీ హెల్పర్స్ యూనియన్ కార్యకర్తలు సుమారు 120 మంది దాకా కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమానికి బయలుదేరిన అంగన్వాడీలను గోనెగండ్ల గూడూరు పోలీసులు అంగన్వాడీలు వెళ్తున్న జీపులను అడ్డుకుని అరెస్ట్ చేశారు. మరింత మంది తగ్గేదే లేదన్నట్టు పోలీసుల నుండి విడిపించుకుని కర్నూలు కలెక్టరేట్ చేరుకున్నారు. ఈ సందర్భంగా హెప్సిబారాణి, లుసమ్మ, వరలక్ష్మి వారు మాట్లాడుతూ కనీస వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, తెలంగాణ రాష్ట్రం అంగన్వాడీలకు ఇస్తున్న వేతనం కన్నా ఎక్కువ వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, రాజకీయ ఒత్తిడిలో ఉండకూడదని తదితర సమస్యలపై గత 23 రోజుల నుండి సమ్మె చేస్తున్న ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, కావున రాష్ట్ర వ్యాప్తంగా చలో కలెక్టరేట్ కార్యక్రమం చేపట్టారని, మా సమస్యల కోసం రాజ్యాంగ పరిధిలోనే నిరసన కార్యక్రమాలు శాంతియుతంగా చేస్తున్నామని, వాటికి భయపడి ఈ ప్రభుత్వం ఎక్కడ పడితే అక్కడ అంగన్వాడీలను నిర్బంధిస్తూ అరెస్టులు చేస్తూ ఇలాంటి కార్యక్రమాల వల్ల ప్రభుత్వానికి సిగ్గుచేటని, అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేయడమే తప్ప మరొకటి కాదని, కావున ఇప్పటికైనా మేల్కొని మా సమస్యలను పరిష్కరించాలని, లేని ఎడల మరింత ఉద్యమాలు వినూత్న రీతిలో సమ్మెలు కార్యక్రమాలు చేసి ప్రభుత్వంపై ఒత్తిడి చేసేందుకు వెనకాడబోమని వారన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు శైలజ, భాగ్యవతి, మద్దమ్మ, సరోజ, లత, సరిత, you Lakshmi, Nagaratna, Eeramma, Keshamma, Sangeethamma, Ratnaprabha, Usharani, Jyothi, Rameeza, Nagamani, Swaroopa, Padma, Erramma, Indira, Umadevi, Sasirekha, you Padma, Vanajakshi తదితర అంగన్వాడీ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. నిజం చెప్పాలంటే నాయకులంతా కూడా దొంగల్లాగా కొంతమంది ఇక్కడికి వచ్చారంటే దాక్కొని దాక్కొని దొంగల్లాగా వచ్చే పరిస్థితి రోజు పోలీసులు సృష్టించారు. అంటే పోలీసులు కాదు, జగన్ ప్రభుత్వమే, జగన్ గారు అరెస్ట్ చేస్తారనే విషయం మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన పోలీసులు వ్యతిరేకం కాదు, కానీ ప్రభుత్వం యొక్క ఒత్తిడి ఆ రకంగా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి, మనల్ని భయపెట్టాలని చెప్పేసి అనేక రకాలుగా వేధింపులు, భయపెట్టడము, రకరకాలుగా వాట్సాప్లో పెట్టడం చేస్తా ఉంది. అయినా కూడా అంగన్వాడీ వాళ్ళు ఖబర్దార్, మేము వెనక్కి పోయే ప్రసక్తే లేదు.
జగన్మోహన్ రెడ్డి, నీకు ఆ రోజు ఓట్లేసాము, తెలంగాణ కన్నా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామన్నావు, మాట తప్పను మడవ తిప్పనన్నావు, మాట తప్పుతున్నావు, మడవ తిప్పుతున్నావు. కాబట్టి మేము సమ్మె బాట పట్టాల్సి తప్ప మా కోసం కాదు, నీ మాట ప్రకారం మేము పట్టాం తప్ప మా కోసం కాదు. సమ్మె బాట పట్టే పద్ధతిలో నువ్వే చేశావు, నీ ప్రభుత్వం చేసింది. అనేక సార్లు మేము ఉద్యమాలు చేశాము, అనేక సార్లు మేము వినతి పత్రాలు ఇచ్చాము, సమ్మె నోటీస్ నెల ముందే ఇచ్చాము, అయినా కూడా ఏ మాత్రం పట్టించుకోలేదు. అనేక సార్లు సంప్రదింపుల పేరుతో, చర్చల పేరుతో కూర్చోబెట్టినావు, అయినా మా కోరికలు పై పైన తప్ప అసలైన వేతనాలు పెంచాలని చెప్పేసి, అట్లే గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పేసి, మినీ అంగన్వాడీ వర్కర్స్ ను మెయిన్ అంగన్వాడీ చేయాలని చెప్పేసి పద్ధతిలో మేము అడుగుతా ఉంటే అది మాత్రం ఆ ఒక్క తడక్కనే పద్ధతిలో చేస్తా ఉన్నావు. అందుకని చెప్పేసి మనం ఇక్కడికి వచ్చాము. ఇంకా మన వాళ్ళు వస్తున్నారు, మనం శాంతియుతంగానే చేస్తాము. ఏది ఏమైనా సమస్యల పరిష్కారం వరకు మనం చేస్తాము అనే విషయాన్ని మనం గమనించాలా. అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలి, అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలి, అంగన్వాడీ ఐక్యత వర్ధిల్లాలి, అంగన్వాడీ ఐక్యత. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు. కనీస వేతనం 26,000 ఇవ్వాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, కనీస వేతనం 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ.